ఒకసారి పోలీసులు నలిగిపోతాం, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉండాలి. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది. అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే it could be some maybe ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్పకపో ఉండొచ్చు హీరోకి, that's fine. కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that, అది చెప్పుండి ఉంటే బాగుండేది. నాకు అనిపించిన అబ్జర్వేషన్. రెండు, అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే, and I'm trying to be as objective as I can be. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే, మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు. ఒకసారి లోపల ఏం జరిగిందో, ఇప్పుడు ఈ రూమ్లో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు, బయట ఉన్న 10,000 మందికి తెలియదు. నేను